అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. కొంతమంది యూట్యూబర్సు వాళ్ళు స్థలాలు కొనుక్కోమంటున్నారు, చీరలు కొనుక్కోమంటున్నారు, నగలు కొనుక్కోమంటున్నారు, క్రీములు కొనుక్కోమంటున్నారు అని చెప్తున్నారు. మీరెవరు మోసపోకండి, మీరెవరు కొనుక్కోబాకండి, మీరు అలాంటివన్నీ చూడబాకండి అని చెప్తున్నారు. ఓకేనండి, ఎవరు ఫాలోవర్స్ అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. ఒక స్థలం కొనాలన్నా, ఒకటి ఏదన్నా పొలం కొనుక్కోవాలన్నా ఎన్నో చూసుకుంటారు, డాక్యుమెంట్స్ చూసుకుంటారు, ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకుంటారు, చూసుకొని కొనుక్కుంటారు. ఎక్కడో ఒకటి అలాగా ఏదన్నా ఫ్రాడ్ అయిందనుకో వాళ్ళ డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు ఏం ఊరికినే వదిలేసుకోరు. అలాగే ఏది కొనుక్కోవాలన్నా ఈ రోజుల్లో ఒకటికి 10 సార్లు చూస్తారు, అన్నీ ఉంటే పర్ఫెక్ట్గా కొనుక్కుంటారు. ఏదైనా సరేనండి, ఏదైనా సరే ఒక చీర ఒకటి చూపిస్తారు ప్రమోషన్స్లో, అక్కడికి పరిగెత్తుకుంటూ పోయి ఆ వైజాగ్ పోయి తీసుకోరు ఎవరు. దాని అమ్మ మొగుళ్ళు ఉండయి. ఎక్కడైనా ప్రతి ఊర్లో, గుంటూరులో లేవా షాపులు, విజయవాడలో లేవా, అక్కడోళ్ళు అక్కడ తీసుకుంటారు, నెల్లూరు వాళ్ళు నెల్లూరు దగ్గర తీసుకుంటారు, తిరుపతి వాళ్ళు తిరుపతి కాడ తీసుకుంటారు. అంతేగాని వాళ్ళు ఎవరో చెప్పారని యూట్యూబర్స్ అక్కడికి పొలోమంటూ పోరు. ఇప్పుడు మనకు ఒక స్థలం కొనుక్కోవాలి, మన ఊర్లోకి తగ్గట్టుగానే, మనకు దగ్గరగా తగ్గట్టుగానే, మన పిల్లల చదువులు ఎక్కడున్నాయా, మన వాళ్ళందరూ ఎక్కడున్నారని మనకు తగ్గట్టుగా అలాగ కొనుక్కుంటారు. అంతేగాని అడవులో అక్కడెక్కడో అది ఉందని, అదేంటి ఫామ్ హౌస్ ఉందని అలాంటిది కావాలంటే వచ్చిద్దా? రాదు కదా, కొనుక్కోరు. ఎవరికో ఉందని అది కావాలంటే వచ్చిద్దా? చీర చూపించిద్ది, చీర లాంటిది మనకి కావాలంటే మనం అడగబోతామా? పోము. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరండి. ఎవరైనా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే వాళ్ళు ఏమైనా కొత్తగా తయారు చేసి చెప్పరు. కొత్తగా ఏమైనా తయారు చేసి వాళ్ళు మనకి వివరించట్లా. ఆ ఈనాడు పేపర్లోవి, అక్కడ ఆంధ్రజ్యోతి పేపర్లో అయ్యే చెప్పేది, ఆ టీవీలో చూపించేవే మనకు చెప్తుంటారు. అదే అపార్ట్మెంట్లలో అద్దెకుండే వాళ్ళ ఇక్కట్లు, అద్దెలకుండే వాళ్ళ బాధలు, సొంత ఇళ్ళ బాధలు, ఇవన్నీ మనకు తెలిసినవే, కొత్త ఏం కాదు. ఇవన్నీ తెలిసినవే, తెలిసిన స్టోరీస్. వాళ్ళేంది మనకు చెప్పేది అని మనం కూడా అనుకోవచ్చు. ఏమన్నా కొత్త విషయాలు ఏమన్నా తయారు చేసి చూపించట్లా. కొంతమంది అయితే హోటల్లో తెచ్చుకుంటారు, ముందేసుకుంటారు, అబ్బా భలే ఉంది ఈ పరోటాకి ఈ కూర భలే బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్తారు. ఒక ఆయన చూపిస్తుంటాడు వినుకొండ ఆయన, ఆ వినుకొండ ఆయన అబ్బా భలే ఉంది అక్కడ బిర్యానీ, ఆ పరోటాకి ఈ కూరకి భలే బాగుంది అని చెప్తాడు. మనం వినుకొండ పరిగెత్తాం ఆ ఫుడ్ తినేదానికి. దాని అమ్మ మొగుళ్ళు ఉండయి నెల్లూరులో, ఎన్నో ఉండయి.
అక్కడ వాళ్ళు చూపించుకుంటారు, వాళ్ళు కంటెంట్ లేక అవన్నీ పెట్టుకుంటుంటారు. అవన్నీ ఎవరంతా ఫాలోవర్స్ పిచ్చోళ్ళు, ఎర్రోళ్ళు, తిక్కలోళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో మీరు అనుకున్నట్టు. మీరు ఎన్నన్నా చెప్పండి, ఆ ఛానల్ ఆవిడ ఏదో చూపిస్తుంది, ఒక్క ఆవిడ మీద ఇంతమంది ఇప్పటికి స్టిల్ ఇప్పుడు కూడా ట్రోల్స్ ఆపట్లేదు, చేసుకోండి పర్వాలేదు, ఏదైనా కానివ్వండి. అంతేగాని మీరు మా అభిమాన హీరో మా సుమన్ గారు, మా నెల్లూరు వాస్తవుడు, మా బుచ్చిరెడ్డిపాలెం అయిన ఆయన గురించి మాత్రం ఆడింగి మాటలు, ఆ మాటలు ఈ మాటలు అంటే మాత్రం బాగోదు, మర్యాద కూడా ఉండదు. ఎందుకంటే ఆయన ఆడింగిలు ఆయన ఏం కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కనురెప్ప పాటలో మనం చూస్తాం. మనం చూసేది ఎంత సినిమాల్లో ఆయన వెంకటేశ్వర స్వామిని చూసుకుంటాం. ఆయన ఏమన్నాడు? తప్పేమనలేదు. ఆయన ఏమన్నాడంటే బంగారం కొనుక్కోండి మంచిది అన్నాడు. తప్పేముంది? ఆడింగిల మాటలు ఎట్టవుతాయి అవి? ఏదన్నా చెప్తే ఆడవాళ్ళ గురించి అయ్యి అనుకోవచ్చు. ఆయన తప్పేం చెప్పలేదు. మీరు ఆడింగిల మాటలు అంటానికి మీకు ఉండొచ్చు, మీరు మహారాజులు మా అవ్వచ్చు, మీరు జమీందారులు అవ్వచ్చు. నేను కూడా నా ఇంటికి నేను పెద్ద జమీందారుని, నేనే మహారాణిని అనుకుంటా, ఎందుకు పనికిరాను. అలాంటి దాన్ని నేను కూడా అనుకుంటా, నా ఇంటికి నేనే మహారాణిని అని. ఎవరిళ్ళకి వాళ్ళ మహారాణిలే, ఒకరికొకళ్ళు ఎవరు తెచ్చి పెట్టరు. కానీ మా అభిమాన హీరో, మా వాస్తవుడిని మీరు ఆడింగిలోడు, ఆడింగిలోడు అంటే ఏందో తెలుసా? కొజ్జేవాడని అర్థం. ఆయన కొజ్జేవాడు కాదు, ఆడింగిల మాటలు చెప్పట్లా, మంచి మాట చెప్పాడు. అంతకు ముందు కూడానండి ఒక ఆవిడ ఈ భక్తి ఛానల్ భక్తి చెప్పిద్ది, ఆ భక్తులు గోడ కానుకొని నిల్చుకొని గుచ్చి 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 చెప్పింది. ఆయన ఏమన్నాడు? గుళ్ళకి వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైన బట్టలు వేసుకోండి, మీ అవయవాలు మీ భర్తలకు చూపించండి, ఊర్లో వాళ్ళకి కాదు చూపించేది అన్నాడు. తప్ప ఆ మాట తప్ప. సాంప్రదాయం బట్టలు గుళ్ళకి వెళ్తుంటే షార్ట్లు వేసుకుంటారు, పీలికలు బట్టలు వేసుకుంటారు, చినిగిపోయిన ప్యాంట్లు వేసుకుంటుంటారు కావాలని, అలాంటివి వేసుకొని వస్తున్నారు. మంచి బట్టలు వేసుకుంటే సాంప్రదాయంగా రండి అన్నాడు తప్ప. ఆవిడ గుచ్చి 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 చెప్పింది, తెల్లారే డిలీట్ చేసేసింది వీడియో. మరి దమ్ము ధైర్యం ఉంటే ఉంచాలి, ఆయన చేసిన తప్పేందో తెలిసిద్ది కదా. అంతేగాని మా అభిమాన హీరోని మాత్రం మీరు అలాగంటం బాగోలేదు. మేమైతే ఊరుకోం, మీరు ఎంత గొప్పోళ్ళైనా ఊరుకునేదే లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆడింగిలు ఆయన కాదు, ఆయన ఆడింగిలోడు ఎట్ట అవుతాడు? ఆయనకి భార్య, ఇద్దరు బిడ్డలు, చక్కగా మంచి ఫ్యామిలీ, మంచి కుటుంబం. ఆయన ఎంతో మందికి సహాయం చేసిన ఆయన, ఎంతో మందికి జీవితాలని వెలుగునిచ్చిన ఆయన. ఆయన్ని పట్టుకున్న ఆడింగిలోడు ఆయన ఏం చెప్పాడు? తప్పేం చెప్పాడు?
ఆడింగుల మాటలేంటి? ఎవ్వరు చూడొద్దు, మేము ఛానల్ మాత్రమే చూడాలి. ఏమో తోడు ఇంకొక ఆమె ఉంది, ఆమెయే చూడాలి. చూడండి, డబ్బులు ఎవరికి రావద్దు, రాకపోతే మంచిదే, ఇంకా హ్యాపీ అందరికీ. మీరు యూట్యూబర్కి వాళ్ళకి చెప్పి, యాజమాన్యానికి చెప్పి రానికుండా చేయండి. ఒక ఆడ మనిషిని కంట నీళ్లు పెట్టించకూడదు ఎవరైనా సరే, అది తప్పు. ఎవ్వరు అంత మోసపోయే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. అంత పిచ్చోళ్ళు ఫాలోవర్స్ ఎవ్వరు లేరు, అంత మీరు అనుకున్నంత తిక్కలోళ్ళు ఎవరు లేరు. అందరూ తెలియగలోళ్ళే, తెలివి నేర్చుకుంటారు. ప్రతి పైసా వాళ్ళకి ఉపయోగమే, దాన్ని వ్యర్థం చేసుకోరు, డబ్బుని ఎవరు పాడు చేసుకోరు, మోసపోరు. ఎక్కడో ఒకటి జరిగిద్ది, ప్రతి చోట ఉంటది, ఎన్నో ఉంటాయి. కానీ ఎన్నన్నా చెప్పండి, మా హీరోని మాత్రం మా అభిమానం మాకు ఉంది. మా నెల్లూరులో ఎంతో ఆయన చేసిన సేవ ఉంది. ఆయన హీరోనే కాదు, ప్రజలకి, పేద ప్రజలకి ఎంతో చేశాడు ఆయన. అలాంటి ఆయన్ని పట్టుకొని మీరు ఆడింగిల మాటలు, ఆడింగిలోడు, కొజ్జావాడు, ఇంకంతే కదా అనేసి మీరు అనాల్సిన అవసరమే లేదు. ఇంకోసారి అంటే కూడా మర్యాద కూడా ఉండదు, అది పద్ధతి కూడా కాదు. ఆయన వయసు కన్నా మీరు చిన్నవాళ్ళు, ఆయన వయసుకైనా మీరు విలువ ఇవ్వండి. అప్పుడు మిమ్మల్ని చూసి కొంతమంది మిమ్మల్ని ఫాలో అవుతుంటుంటారు. ఆయన వయసుకి విలువ ఇవ్వండి. విలువ ఇవ్వని వాళ్ళకి మీ ఛానల్ గొప్పది ఎట్టవుతుంది? మీరేమన్నా కొత్తగా తయారు చేసి ఏం చూపించండి, అందరు చెప్పే అయ్యే. వినేవాళ్ళు వింటారు, చూసేవాళ్ళు చూస్తారు. ఆ ఫుడ్ ఛానల్ పెట్టుకుంటారు, హోటల్లో తెచ్చుకొని పెట్టుకుంటుంటారు, లక్షల్లో చూస్తున్నారు. అది వాళ్ళ అదృష్టం. మంచి మాటలు చెప్పే వాళ్ళ ఛానల్స్ చూడరు, చూడకపోతే వాళ్ళు దురదృష్టవంతులు ఏం కాదు, వాళ్ళు మంచి గొప్పవాళ్ళే మీకులాగా. అంతేగాని ఇంకొకసారి కానీ ఇట్లాగా మీరు సుమన్ గారిని అంటే మాత్రం బాగోదు. సుమన్ గారు చాలా మంచివాళ్ళు, ఆయన మంచి హృదయం గల్లవాడు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి లాంటి వాడు. ఆయన్ని చూసుకుంటాం ఆయనలో. అంత మంచివాడిని పట్టుకొని ఆడింగిలోడు అంటాం మాత్రం బాగాలేదండి. ఈ మాట వెనక్కి తీసుకోండి. అందరికీ నమస్కారం.